డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో ఆత్రేయపురం మండలంలో స్వచ్ఛ ఆంధ్ర పురస్కారాన్ని అందుకున్న లొల్ల గ్రామాన్ని ఇతర గ్రామ పంచాయతీలందరూ ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళ్లాలని ప్రజలకు ఎమ్మెల్యే బండారు సత్యానందరావు సూచించారు. ఈ సందర్భంగా లొల్ల గ్రామ సర్పంచ్ కాయల జగన్నాథం, పంచాయతీ సెక్రటరీ కెఎస్ఆర్ కృష్ణమాచార్యులు సిబ్బందిని ఘనంగా సత్కరించారు. గ్రామ అభివృద్ధికి తాను కట్టుబడి ఉన్నానని, పరిశుభ్రత, శానిటేషన్ అంశాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని ఎంపీడీఓకు సూచించారని ఎమ్మెల్యే పేర్కొన్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత లొల్ల గ్రామ అభివృద్ధి కోసం ఐదు వందల అరవై రెండు మందికి తల్లికి వందనం జమ చేయడం, ముప్పై ఐదు మంది ఆటో డ్రైవర్లకు ఆటో డ్రైవర్ సేవ పథకంలో పదిహేను వేలు జమ చేయడం, పారిశుద్ధ్య కార్మికులకు దుస్తుల కొరకు పదివేల రూపాయలు అందజేయడం జరిగిందని ఎమ్మెల్యే లొల్లను మోడల్ విలేజ్ లాగా అభివృద్ధి చేసి రాష్ట్ర స్థాయి నుంచి దేశ స్థాయి వరకు ముఖ్యంగా ప్రధానమంత్రి చేతుల మీదుగా పురస్కారం పొందేలా ఆకాంక్షను వ్యక్తం చేశారు. గ్రామ అభివృద్ధికి పది లక్షల ప్రత్యేక గ్రాంట్ను మంజూరు చేస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు.
చాలా అమూల్యమండి. ఇంతకుముందు నో నూకరాజు ఒక్కడే ఊరిని చక్కబెట్టేవాడు, కానీ ఊరు పెద్దదవడంతో అతను ఒక్కడి వల్ల అయ్యేది కాదు. వీరిరువురు కూడా అతనికి జత చేరడంతో గ్రామ పారిశుధ్యం అనేది ఉన్నత స్థాయికి చేరి ఈ రోజు రాష్ట్ర స్థాయి అవార్డు గ్రహించడానికి వారు కూడా కారణమయ్యారు. వారికి కూడా మీ అందరూ కృతజ్ఞతలు తెలపవలసిందిగా కోరుచున్నాను. సన్మాన కార్యక్రమం జరుగుతుంది. అందరూ చప్పట్లతో వారి యొక్క సేవలను మీరు అందరూ కూడా అభినందించవలసిందిగా కోరుచున్నాను. ఎందుకంటే అటువంటి సేవలు ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్లు అటువంటి సేవలు మనం ఎవ్వరం కూడా చేయలేము. కాబట్టి ఇటువంటి రోజున వారిని గుర్తించుకోవాల్సిందిగా.
కుడి చేయి ఎదరికి చాపి నేను అన్న మాటలు పలకవలసిందిగా కోరుకుంటున్నాను. ఇందులో మనం అందరం కూడా ఈ ప్రతిజ్ఞని పూర్వకంగా ముందడుగు వేయాలి. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు ప్రత్యామ్నాయాల వినియోగంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర, జై హింద్. స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు ప్రత్యామ్నాయాల వినియోగంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. నా తరపున ప్రభుత్వ పరమైన, నా సొంతం కాదు కానీ ఇది పది ప్రభుత్వ పరమైన పది లక్షల రూపాయల గ్రాంట్ ఈ రోజున మంజూరు చేయడం జరుగుతుంది. వారు ఏ కార్యక్రమం కావాలో ఆ కార్యక్రమాన్ని వారు నిర్ణయించుకుని వారు చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ చాలా సంతోషంగా ఉంది. ఇంకా మాట్లాడితే ఈ రోజులు వెళ్ళిపోతాయి కానీ టైంకి ఏం లోటు ఉండదు. వాళ్ళు కావాలి, అలాంటి గ్రామ ప్రజలు ఉండాలి, అలాంటి నాయకులు కావాలి, అప్పుడే అభివృద్ధి చెందుతుంది. కొత్తపేట నియోజకవర్గంలో యాభై ఏడు గ్రామాలు కూడా లొల్లలా మారినప్పుడు స్వచ్ఛ కొత్తపేట నియోజకవర్గంగా మారుతుంది. అన్ని గ్రామాల ప్రజల్ని, అన్ని గ్రామాల నాయకుల్ని నేను కోరుతా ఉన్నా, అందరూ కూడా లొల్లని ఆదర్శంగా తీసుకోండి. మీ గ్రామాల్లో పారిశుధ్యాన్ని పారదోలడానికి, మీ గ్రామాల్లో పరిశుభ్రమైన వాతావరణాన్ని తీసుకురావడానికి, పచ్చదనాన్ని తేడానికి, పరిశుభ్రతను తేడానికి, చక్కటి మంచినీరు అందివ్వడానికి పాటుపడండి. ఇవాళ ఇంటింటికి కుళాయి కూడా తీసుకొస్తున్నాం జల జీవన్ మిషన్ కింద. తొందరలోనే ప్రతి ఇంటికి కుళాయిలు ఎక్కడైనా లేకపోతే ఇంటింటికి కూడా మంచినీటి కుళాయి కూడా అందివ్వబోతా ఉన్నారు. ఇదంతా కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కదా, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు వారి నాయకత్వంలో ఇవన్నీ కూడా అమలు జరుగుతూ ఉంటాయి. సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు చేసిన కృషిని గట్టిగా హృదయపూర్వకంగా నేను అభినందిస్తూ ఉన్నాను. వారు ఇదే కంటిన్యూ చేయాలి. ఈ రోజున లొల్ల గ్రామ పంచాయతీ రాష్ట్ర స్థాయిలో ఉంది, కానీ రాబోయే రోజుల్లో మీ గోళ్ళు దేశ స్థాయిలోనే లొల్ల గ్రామ పంచాయతీ గుర్తింపు వచ్చి ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా లొల్ల గ్రామ పంచాయతీ అవార్డు సాధించే విధంగా గ్రామస్తులందరూ మీరు సహకరించి ఆ విధంగా అభివృద్ధి కోసం పాటుపడాలని సందర్భంగా కోరుతా ఉన్నా. మీ సెక్రటరీ అనుకుంటాను బ్రహ్మాండంగా తయారు చేశారు మీ సర్పంచ్ గారు ఒక ప్రొఫైల్.
ఇందులో చాలా ఇంకా రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, డ్రైన్స్ ఉన్నాయి, సీసీ రోడ్స్ ఉన్నాయి, ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయి. మీరు బరియల్ గ్రౌండ్కి రావాలన్నారు. పదిహేడు లక్షలు నేను మంజూరు పెట్టడం జరిగింది. తొందరలోనే మీకు బరియల్ గ్రౌండ్ కూడా మంజూరు అవుతుంది. ఇవాళ కలెక్టర్ గారితో ఉదయం నేను కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను, ఎస్పీ గారిని కలిసి కలెక్టర్ గారిని కలిసి వచ్చాను ఉదయం. కలెక్టర్ గారితో కూడా వాడపల్లి వెళ్ళే పార్కింగ్ ఏరియాకి వెళ్ళే రోడ్డు కానీ, లేదా మీ యొక్క కమ్యూనిటీ హాల్ నుంచి బిఎల్ అప్పలరాజు రోడ్డు కానీ, లేదా మీ యొక్క కల్లూరి లక్ష్మీనారాయణ హౌస్ నుంచి కాయల సత్యనారాయణ హౌస్ వరకు కానీ, ఈ యొక్క మూడు రోడ్లు బీసీ కాలనీలో రోడ్డు ఇంకా కంప్లీట్ కాలేదు కాదు, ఒక ఏడు లక్షల రూపాయలు కానీ, ఇంచుమించుగా డెబ్బై ఒక్క లక్షల రూపాయల రోడ్లు మీ గ్రామంలో ఈ సంవత్సర కాలంలో ప్రభుత్వ పరంగా కూడా సహకరించడం జరిగింది. ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తాను, ఎందుకంటే ఈ ఘనతంతా పారిశుద్ధ కార్మికుల్ని. ఈ వృత్తి ఎవరో చేయలేరు. నేను చేస్తానా, మీరు చేస్తారా? ఈ పారిశుద్ధ వృత్తిలో మనం ఎవరైనా మన పిల్లలు కానీ మనం కానీ వెళ్ళి మనం చేయగలమా? కానీ వాళ్ళు మన కోసం, మన గ్రామం కోసం, మనందరి.